అద్గది.
అవునర్రా, సినిమా హీరోల గురించో క్రికెటర్ల గురించో చాలామంది ఏడుస్తారు, కానీ ఇలాగా స్కూల్ teacher కోసం కూడా ఏడుస్తారా అనిపించేసిందర్రా. అయితే మన స్కూల్లో కూడా మనకి బాగా ఇష్టమైన సారో టీచరో రిటైర్ అయ్యో లేకపోతే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యో వెళ్ళిపోతే మన బాధ ఎలా ఉంటుందో మనం అసలు చెప్పలేము కదర్రా. ఇప్పుడు అదే ప్లేస్లో ఉన్నారు ఈ గుంటలో. అయితే ఈ మాస్టర్కి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిపోయిందటర్రా. అయితే చాక్లెట్లు పంచిస్తుండగా అందరికి ఏటి చెప్తాండు, మీరు బాగా చదువుకోండర్రా, మంచి ప్రయోజకులు అవ్వండి, గొప్ప డాక్టర్లు ఇంజనీర్లు లాయర్లు అయిపోవాలి, గొప్ప గొప్ప ప్లేసుల్లో మిమ్మల్ని చూడాలి అని చెప్పిస్తూ ఉంటే ఆఖరికి ఈ పిల్లలు ఏటి చేసినారు, ఒకరి మించి ఒకరు కాలు మీద పడిపోయి వగ్గనే వగ్గకంటాండ్రు. మీరు వెళ్ళిపోవడం మాకు ఇష్టం లేదు సారు, మీరు ఎక్కడే ఉండిపోండి అని చెప్పి పాపం తెగ ఏడుస్తుంటే ఆ వీడియో చూసాక కూడా నాకు కూడా ఏడుపు వచ్చేసిందర్రా. మనం ఇంట్లో వాళ్ళకంటే బాగా నమ్మింది ఎవలంటే బడి పంతులేనర్రా. ఎవలు గొప్పోలైనా ఎవలు పేదోళ్ళైనా ఎవలు ఎలాటోలైనా కానీ బడి పంతుల దృష్టిలోట అందరూ సమానమేనర్రా. అందరినీ ఒకేలాగా చూసి ఒకే రకంగా చదువు చెప్తాడు. అయితే ఈ మాస్టర్ ఏమో మంచిగా అర్థమైనట్టు అందరికీ అల్లిబిల్లి కథలు చెప్పుకొని మంచిగా ఈ పాఠాలన్నీ చెప్తుంటే వాళ్ళకి అంత బాగా నచ్చేసినాడు ఆ మాస్టర్. అయితే ఇప్పుడు అతగాడు వెళ్ళిపోవడం ఎవ్వులకి నచ్చలేదా, ఇలాగ ఏడుచుకొని కూకొనరు. నాకైతే మా స్కూల్ రోజులు గుర్తొచ్చినాయి అర్రా. మీకు కూడా ఇలాంటి సందర్భం ఎదురైందా? అయితే ఈ టీచర్ని చూసి మీకేటనిపించిందో కామెంట్ చేయండి.
అద్గది.